పదమూడు నెలలు గడుస్తున్నది ఇంతవరకు కానీ చంద్రబాబు నాయుడు చేసింది శూన్యం అరిసేది గట్టి గడుస్తున్నారు మేమేదో ఏదో చేసినామని ఇన్నిళ్ళు తిరగమంటున్నారు కానీ ఇంతవరకు కూడా కేవలం రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తున్నా తప్ప ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడే కానీ ప్రజా సంక్షేమ ఎక్కడే కానీ చాడలు కనపడడం లేదు దానికి ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి యాత్రలో సింగయ్య అనేతను ఒక వెహికల్ గుర్తేసి పక్కన పడేయంగా పక్కన పండబెట్టంగా ఉన్న ప్రజలందరూ కూడా అయ్యా ఇతన్ని తీసుకెళ్దాం హాస్పిటల్ కంటే పోలీసు వాళ్ళు లేదు లేదు అంబులెన్స్ వస్తాను అంబులెన్స్ తీసుకెళ్దాం మీరు వెళ్ళండి మీరు ఎండి చెప్పేసి అతను అంబులెన్స్ ఎక్కేటప్పుడు కూడా మా భార్యతో నేను ఆయన చెప్తాను ప్రెస్ మీట్ కూడా ఆయనతో మాట్లాడినా ఏం లేదు చిన్న చిన్న దెబ్బలు లేదు ఇంటికి వచ్చేస్తాను అని మరి ఇంటికి వస్తాను అని చెప్పిన పెద్ద మరి అంబులెన్స్ హాస్పిటల్ పోయేలా ఎలా చనిపోతాడు చిన్న చిన్న దెబ్బలు ఆయన కూడా చెప్తాను రెట్టె మీద ఒకటి గుండె మీద కొంచెం దొరకపోయింది అనే ముఖం మీద మరి ఇంత చిన్న చిన్న గాయాలకే అతను ఎందుకు చనిపోవడం కారణం ఏమే అంటే అంబులెన్స్లోనే ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డిని అని చేయాలని కేవలం దురుద్దేశంతో అతను చంపారు సింగయని అతన్ని దీన్ని సిబిఐ ఇంక్వైరీ వేసి నిజ నిజాలు తెలిసి చంద్రబాబు నాయుడుని ముద్దాయిన చేయాలి మరి జగన్మోహన్ రెడ్డిని ఎక్కడో చనిపోయిన తను జగన్మోహన్ రెడ్డి ముద్దాయం చేసినప్పుడు గోదావరి పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మందికి చంద్రబాబు నాయుడు గారు మరి ఇరవై తొమ్మిది మందిని చంపినప్పుడు అతని మీద కేసు ఎందుకు అట్లే మరి జా ఇరుగు సందుల్లో మీటింగ్ పెట్టి ఎనిమిది మందిని చంపేసినాడు వైకుంఠ ఏకాదశి నాడు టికెట్ కోసం పోతే ఆరు మందిని చంపేసినాడు ఏ విధో విధంగా రోజు చంపడమే తప్ప ఆయన అతను మాత్రం కేసులో పెట్టరు ఎక్కడో జరిగిన ఇన్సిడెంట్ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి ముద్దాయి చేశాడు ఆ విధంగా చేసుకుంటే ఇప్పటికే పదుల సంఖ్యలో చంద్రబాబు నాయుడు చంపేశాడు ఎన్నికలు ఊరిది అలా నా లెక్క సరవేసుకుంటే చంద్రబాబు నాయుడు కేరళం రెడ్ బుక్ రాజ్యాంగం తప్పుడు కేసులతో అంత డైవర్షన్ పాలిటిక్స్ కాలయాపన చేస్తున్నారు తప్ప ప్రజా సంక్షేమం అనేది లేదు ఎక్కడైనా కానీ ఎవరైనా సోషల్ మీడియాలో ఎవరైనా కొంచెం యాక్టివ్ ఉన్నారంటే ఎస్టీసీ అధ్యక్షుడు చెప్పినట్టు ఒక ఎస్సీ అతన్ని ఒక కూడా కూర్చోకుండా ఆయన రైతుల్లో లాగడమేంది చీరలు ఏంది అంత ఘోరంగా చేస్తున్నాడంటే ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తా లేదా తప్ప ప్రజా సంక్షేమాల వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు నెల్లూరు పోవడాన్ని అడ్డుకోవడానికి మీకు ఎందుకు ఇది చంద్రబాబు నాయుడు పోతే ఎవరే కానీ జనాలు రావడం లేదు జగనన్న వచ్చిన వెంటనే తండోపు తండాలుగా జనాలు వేల సంఖ్యలో జనాలు వస్తున్నారని జగన్మోహన్ రెడ్డి నెల్లూరు యాత్ర కూడా అడ్డుకోవడం జరిగింది దాని మీద కోర్టుకోడు అని జగన్మోహన్ రెడ్డి అదే ఆయనకు జగన్మోహన్ రెడ్డి ప్రజా సంక్షేమ నేత ప్రజల్లో తిరిగే నేత ప్రజల కోసం బతి ఆయన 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 ప్రజల్లో ఎవరికీ కన్నా మీరు తిరిగి ఏం చేయాలని ఉండాలి మీరు మీరు అడిగిన ఆ రోజు చెప్పిన సూపరించామీలే కదా ఇందులో ప్రజలందరూ అడుగుతలేదే మేమంతా అడుగుతున్నది ప్రతిపక్షం అంటే ఏంటి ప్రజల గొంతు ప్రజల తరపున మా వాయిస్ వినిపించేదానికి ప్రతిపక్షం ఉండేది మరి ప్రతిపక్షాన్ని గొంతు నొక్కి ఏం సాధించాలని తప్పుడు కేసు నూట నాలుగై రోజులు వంశే గారిని జైల్లో పెట్టారు నందిగా సురేష్ జైల్లో పెట్టారు ఎప్పుడెప్పుడు కేసులో అసలు ఆ కేసుకు ఏమైనా సంబంధం ఉందా పనికి జైల్లో పెట్టడం ఎంతవరకు న్యాయం లే ఇదే కొనసాగుతుంది ప్రజలందరూ అన్ని గమనిస్తున్నారు తప్పుడు కేసు అంత కాలయాపనం చేస్తున్నది అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు ఎంత మటుకు పరిపాలన చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ ఏ విధంగా మహిళలు రక్షణ కల్పిస్తున్నాడు అని అంతా తెలుసు ఎక్కడైనా ఏ మహిళకైనా ఇంతమందికి ఆరేళ్ళ పిల్లలు కూడా రేపు చేసి చంపేస్తాడు పవన్ కళ్యాణ్ ఎక్కడేగా నోరు మెరువ మరి ఆ బుద్ధి ముప్పై వేల మంది కిడ్నాప్ పడినాడు అరవై వేల మంది కిడ్నాప్ పడ్డాడు పవన్ కళ్యాణ్ నిన్న ఇంతమంది ఆడవాళ్ళకి పిల్లల కాని పెద్దల వరకు ముసలి వాళ్ళ వరకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఆడవాళ్ళకు పవన్ కళ్యాణ్ ఎక్కడన్నా నోరు పెరుగుతున్నాడా కానీ మాల్ దాని మందపల్లి కో పోతారు గాలివాడి దగ్గర రిజిస్టర్ జరిగితే దానికి వస్తాడు స్పెషల్ ప్లేట్ వస్తాడు పవన్ కళ్యాణ్ మరి ఆడవాళ్ళకి ఇంత అన్యాయం జరుగుతుంటే ఎందుకు పోవడం లేదు ఆయన ఎందుకు ప్రశ్నించడం లేదు అంటే మీరు ఎన్ని తప్పులున్నా చేయొచ్చు దాన్ని మాత్రం మీరు ఎక్కడే కానీ ఎక్స్పోజ్ చేయకూడదు అంటే ఎక్కడన్నా ఏదైనా ఇన్స్టిట్యూట్ జరిగితే దాన్ని తీసుకొచ్చి తప్పుడు కేసులు కట్టి నాయకుడిని మా నాయకుడికి ఇబ్బంది పెట్టడం మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టడం మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇదే కాలయాపన చేస్తూ చంద్రబాబు నాయుడు కాలకత్తుడు అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా తప్పుడు కేసులు ఇరికించాలనుకుంటే నువ్వు ఎనిమిది మందిని తొక్కి చంపినా నీ నీ మీద కేసు కట్టాలా గోదావరి పుష్కరాలు ఇరవై తొమ్మిది వందలు చంపినా పోతే నీ మీద కేసు కట్టాలా మరి ఈ రకంగా ఆ ఇరవై తొమ్మిది వంద చంపితే నీకు ఈ ట్యాంక్ ఎప్పుడూ ఉరి తీసి ఉండాలా మరి ఇంత ఇంతగా నేను నిన్ను స్వేచ్ఛగా ఇసిపెట్టి పెట్టి నువ్వు మాత్రం తప్పుడు కేసులు కడుతున్నావు నీ కళ్ళ ముందే నువ్వే నువ్వు పబ్లిసిటీ కోసం ఇరవై తొమ్మిది నువ్వు గోదావరి పుష్కరంలో ఒక పారిగా అంతమంది ప్రాణాలు తీసినవే నీ కొంచెమన్నా నీతి న్యాయం అనేది ఉందా జగన్మోహన్ రెడ్డి పోయిన దానికి కారణము ఆ సింగయ్య హత్యను కేవలం ప్రభుత్వ హత్యయే ఎన్ని ప్రభుత్వ హత్యలే ఇది నన్నెడుకు చంద్రబాబు నాయుడు ముత్తాయం చేసి కేసు కట్టాలి సింగయ్య హత్యకు జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు ఇది కేవలం ప్రభుత్వ హత్య చంద్రబాబు నాయుడు మీద కేసు కట్టి చంద్రబాబు నాయుడు మీద చర్యలు తీసుకోవాలి లేదనుకుంటే మేము కూడా ప్రతి ఇంటిళ్ళు తిరిగి ప్రతి ఒక్కరికి వివరిస్తాం వచ్చే ఎలక్షన్లో మీకు తగిన కొనబాటు ప్రజలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ఇప్పుడే మీ ఎమ్మెల్యేలు ఈ మంత్రులు అన్నట్టు ఈదల ఎదిరిగేదని కూడా సిగ్గుపడుతున్నారు ఏం చేయదు ఎలా పొలగ పోసినే చంద్రబాబు నాయుడు మీకు జనాల్లో తిరగాలని మీరు మీ నాయకులు తిరిగేదాన్ని సిగ్గుపడుతున్నాడు చంద్రబాబు నాయుడు కూడా భయపడుతున్నాడు నేను చంద్రబాబు నాయుడు అవ్వకపోతే పర్యటనలో కనీసం పది మంది జనాలు లేరు అంటే టోటల్గా గవర్నమెంట్ ఫెయిల్యూర్ అని అర్థం అయిపోయింది భవిష్యత్తులో భూస్థాపితం చేసి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ వచ్చే ఎలక్షన్లు కంపల్సరీ వస్తాయి